ఏపీలో కొండల్లా పేరుకుపోయిన అప్పులు బకాయిలు, అప్పుల కుప్ప బకాయిలు కొండ. ఇది జగన్ ప్రభుత్వ నిర్వాకం. ప్రపంచ బ్యాంక్ నిధులను కూడా వదలని వైనం. ఆసుపత్రుల అభివృద్ధి పేరుతో 2500 కోట్ల రుణం దారి మళ్లింపు. వైద్య ఆరోగ్య శాఖపై 4000 కోట్ల భారం. సో ప్రభుత్వ ఆసుపత్రులు అభివృద్ధి పేరుతో వైకాపా ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ నుంచి పొందిన 2500 కోట్లను కూడా ఇతర అవసరాలకు అయితే మళ్లించింది. ఆసుపత్రిలో రోగుల సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ప్రపంచ బ్యాంకుతో కుదిరిన ఒప్పందం కాలం త్వరలో ముగియనుంది. పునరుద్ధరణ సమయంలో కొత్త ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన నిధులు అందేలా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఒక్క శాఖకు సంబంధించి మాత్రమే కాదనమాట ఈ పరిస్థితి. రాష్ట్రంలో బకాయిల కొండ అయితే పెరిగిపోయింది అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి. ఇక అప్పులు చూస్తే మాత్రం అప్పులు కుప్పలుగా అయితే తీసుకొచ్చారన్నమాట. ఒక్కొక్క కారణంతో అప్పు తీసుకొచ్చి దాన్ని వేరే కారణానికి అయితే మళ్లించారు. సో ఈ విధంగా చాలా శాఖలు ఇలాగే జరిగింది. సో రాష్ట్రం అంతా కూడా అప్పుల కుప్పగా అయితే తయారైందని ఒక పక్కన చంద్రబాబు గారు అయితే ఎప్పటికప్పుడు శ్వేతపత్రాలతో ముందుకైతే వస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా బకాయిలు ఒక్కొక్క సంస్థకు సంబంధించి బకాయిలు చూస్తే బకాయిలు అయితే పేరుకుపోని, సో ఈ భారాన్ని అంతా ఏ విధంగా లాక్కు రావాలనేది కూడా ప్లాన్ చేస్తున్నామని, సో జగన్ చేసిన నిర్వాకానికి రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 30 సంవత్సరాలు వెనక్కి అయితే పోయిందని చెప్పేసి వీరైతే చెప్పుకొస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు ఏపీకి సంబంధించి ఆర్థిక పరిస్థితిపై. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.